భారతదేశంలో ఎడ్యుకేషన్ సెక్టార్లో ఒక మేజర్ షిఫ్ట్ జరుగుతుంది. అదేంటో అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి. తాజాగా విద్యాశాఖ తెలిపిన విషయం ఏంటంటే, ప్రైవేటు పాఠశాలల్లో విద్యార్థుల నమోదు క్రమంగా పెరుగుతుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు స్టాటిస్టిక్స్ ప్రకారం ముప్పై ఆరు శాతం మంది విద్యార్థులు ప్రైవేటు పాఠశాలల్లో చదువుతున్నారు. అదే సమయంలో ప్రభుత్వ పాఠశాలల్లో నమోదు తగ్గుతుంది. ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్లో డెబ్బై మూడు శాతం ప్రభుత్వ పాఠశాలలు ఉన్నప్పటికీ వాటిలో కేవలం నలభై ఆరు శాతం విద్యార్థులు మాత్రమే చదువుతున్నారు. మరోవైపు కేవలం ఇరవై ఐదు శాతం ఉన్న ప్రైవేటు పాఠశాలల్లో యాభై రెండు శాతం విద్యార్థులను ఆకర్షిస్తున్నాయి. ఎందుకు ఇలా జరుగుతుంది అని ఆలోచిస్తే, నాణ్యమైన విద్య కోసం డిమాండ్ పెరుగుతుంది. అలాగే విద్యపై ప్రభుత్వ పెట్టుబడులు రెండు వేల ఇరవై ఒకటిలో నాలుగు పాయింట్ ఆరు శాతం నుండి రెండు వేల రెండులో నాలుగు పాయింట్ ఒక శాతానికి తగ్గాయి. ఇది జాతీయ విద్యా విధానంలో రెండు వేల ఇరవైలో పేర్కొన్న ఆరు శాతం కంటే చాలా తక్కువ. ప్రభుత్వ పాఠశాలల్లో క్వాలిటీ పెంచడం ద్వారా మాత్రమే ఈ ట్రెండ్ని రివర్స్ చేయగలం. మీ ఒపీనియన్స్ని కమెంట్స్లో షేర్ చేయండి. అలాగే వీడియోని లైక్, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.